Hi guys, welcome back to my channel NaaNiMukuNdh. డబ్బుల కోసం ప్రమోషన్స్కి కానీ ప్రారంభోత్సవాలకు కానీ వెళ్తే ఇలాంటి ఇబ్బందులే పడాల్సి వస్తుంది. హీరోయిన్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, ఇప్పుడే కదా మనం డబ్బులు సంపాదించుకునేది అని అడ్డదారిలో వెళ్ళారా మీకు శిక్ష తప్పదు. అదే బాటలో ఇప్పుడు kajal, tamannaah అయితే ఇరుక్కున్నారు. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. క్రిప్టో కరెన్సీలో జరిగిన మోసం అంతా ఇంత కాదు, కోట్లలోనే. అశోకన్ అనే వ్యక్తి ఒక గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగి. అతను ఈ క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేసి అక్షరాల రెండు కోట్లకు పైగా మోసపోయాడు. నితీష్ జై అండ్ అరవింద్ కుమార్ వీళ్ళ బ్యాచ్ అయితే రెండు వేల ఇరవై రెండులో కొన్ని వందల మంది దగ్గర వందల కోట్లయితే డబ్బులు కలెక్ట్ చేశారు. ఏం చెప్పి, క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయండి, మీకు అంతకంత డబ్బులు వస్తాయి అని చెప్పి. దానికి గాను అదే సంవత్సరంలో వీళ్ళ దగ్గర పెద్ద మొత్తాల్లో క్రిప్టో కరెన్సీ కని ఇన్వెస్ట్ చేయించిన డబ్బును తీసుకొచ్చి వీళ్ళైతే ఒక ఈవెంట్ని అయితే కండక్ట్ చేశారు. ఆ ఈవెంట్కి తమన్నాని పిలిపించి ఆమెకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. అలాగే కాజల్ని పిలిపించి పద్దెనిమిది లక్షలు అయితే ఇచ్చారు. అరే ఏంట్రా ఇది అంటే, వాళ్ళిద్దరూ వచ్చి అలా హాయ్ చెప్పి అలా మాట్లాడారంటే ఇక్కడ వాళ్ళని చూడడానికి కొన్ని వందల మంది అయితే వస్తారు. ఆ వందల మందిలో ఒక్క ఇరవై ఐదు పర్సెంట్ మంది వాళ్ళకి సపోర్ట్ చేసి క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెట్టారంటే ఎంత అమౌంట్ వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఇప్పుడైతే ఆ బ్రాండ్ని ఎవరైతే ప్రమోట్ చేస్తారో దాంట్లో మోసం ఉండిందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు కూడా శిక్ష పడుతుంది. అందుకే ఆ బ్రాండ్ని ఎవరైతే ప్రమోట్ చేస్తుంటారో వాళ్ళది కూడా అంతే తప్పు ఉంటుందని అయితే వాళ్ళని కూడా విచారించడం, వాళ్ళకు కూడా ఆ తప్పులో భాగం అయి ఉండడం, ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకొస్తున్నారు. ఎప్పుడైతే అశోకన్ అనే వ్యక్తి కంప్లైంట్ చేశాడో అప్పుడే ఈ మ్యాటర్ అంతా బయటకు వచ్చింది. ఏంటి, క్రిప్టో కరెన్సీలో పెట్టిన వాళ్ళదంతా దొబ్బేశారు, అంతా ఇంకా డమాల్ అని చెప్పని అయితే ఇప్పుడు క్రిప్టో కరెన్సీలో ఎవరైతే పెట్టుబడి పెట్టుంటారో వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇకపోతే నా సైడ్ నుంచి ఒక కన్క్లూషన్ ఏంటంటే, మీ దగ్గర డబ్బులుంటే మాత్రం ఇలాంటివి క్రిప్టో కరెన్సీలు కావచ్చు, ఇంకొక కరెన్సీలని అవని ఇవని ఇలాంటి వాటిల్లో పెట్టుబడి పెట్టకుండా సింపుల్గా ఈజీగా అయితే గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. లేకపోతే ఎక్కడైనా స్థలాలుగా కావచ్చు, పొలాలుగా కావచ్చు, అలా తీసుకొని డబ్బులు అయితే ఆదా చేసుకోండి. అంతేగాని ఇలాంటి వాటిల్లో పెట్టి వాళ్ళు స్కాములు చేసి ఇదంతా మనకెందుకు, మనకు అవసరం లేదు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయొద్దు, ఇలాంటి వాటిల్లో ఇరుక్కోవద్దు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు ఒక మంచి కంటెంట్ అయితే వచ్చేస్తానంటే thank you, bye bye.